తణుకుపట్నంలో ఉన్నటువంటి బాలికల సాంఘిక సంక్షేమ హాస్టల్ని ఈరోజు సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ దాదాపు అరవై మంది పిల్లలు ఇక్కడ స్టే చేసి మన స్కూల్స్లో చదువుకోవడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నిర్మించినటువంటి ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్ని మరలా అన్ని విధాలుగాను కూడా అభివృద్ధి చేసే విధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి పార్కును కూడా శుభ్రపరిచి పిల్లలందరికీ కూడా అక్కడ ప్లే ఎక్విప్మెంట్ని ఏర్పాటు చేసే విధంగా ఈరోజు దానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ హాస్టల్ పరిసరాలన్నింటినీ కూడా శుభ్రపరిచి పిల్లలందరి ఆరోగ్యానికి, అదేవిధంగా వారికి ఒక మంచి వాతావరణాన్ని, శుభ్రమైనటువంటి వాతావరణాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సాంఘిక సంక్షేమ హాస్టల్లో, బాలికల హాస్టల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు వారందరూ కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏదైతే మెనూ ఉందో, ఫుడ్ మెనూ, బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ పిల్లలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ ప్రభుత్వం ఏదైతే ఆకాంక్షిస్తుందో దానికి అనుగుణంగా పిల్లల్ని చూసుకోవడంతో పాటుగా వారికి సరైనటువంటి ఫుడ్ సదుపాయాలన్నీ కల్పిస్తూ ఈరోజు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సౌకర్యాలన్నీ కూడా పిల్లలు పొందే విధంగా ఇక్కడ సిబ్బంది కూడా కృషి చేయడం అభినందనీయం. రాబోయే రోజుల్లో ఈ హాస్టల్ని అన్ని విధాలుగాను కూడా ఎక్కడైతే కొన్ని రిపేర్ వర్క్స్ ఉన్నాయో అటువంటివన్నీ కూడా రిపేర్లు చేయించడంతో పాటుగా ఇక్కడ పిల్లలందరికీ కూడా డైనింగ్ హాల్ ని నిర్మించే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి.